నారా చంద్రబాబు నాయుడు గారు వేదికపైకి వచ్చారు. వారికి సాదర స్వాగతం. వారికి బొకే ఇవ్వవలసిందిగా వేదాంశి వేదాంశి గారిని వేదికపైకి రావాలని కోరుతున్నాము.
మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దత్తాత్రేయ గారి ముద్దుల మనుమరాళ్ళు ఇద్దరు కూడా జశోధర, వేదాంశి వాళ్ళ తాతగారు వారి అమ్మమ్మ గారి తరపున బొకేస్ ఇస్తున్నారు. ఆ చిన్నారులు ఇద్దరిని కూడా రామ్నాథ్ కోవింద్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తున్నారు.